Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యంలో మనము ఒక విషయాన్ని మనం చూస్తున్నామండి. ఏంటి అని అంటే, నేను నీ యొక్క గాయాలు మాన్పుతాను, నేను నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాను అని ఎవరు సెలవిచ్చారు అని అంటే, ఇది యెహోవా వాక్కు అని రాయబడి ఉంది. హల్లెలూయా. అంటే ప్రభువు సెలవిచ్చిన మాట, ఆయన వాక్కు నీతో నాతో ప్రతి వారితో పలికిన మాట ఏమిటంటే, నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆయన ఆరోగ్యం కలగజేయటానికి ఆయన వైద్యుడా? ఆరోగ్యం కలగజేయటానికి ఆయనకి ఏం తెలుసు అనుకోవచ్చేమో. ఆయన రక్తము ద్వారా ఆయన యొక్క స్వహస్తాలలో కార్చబడినటువంటి ప్రతి ఒక్క రక్తపు బిందువు మనకు స్వస్థతను కలగజేస్తుందండి. ఇంకా చెప్పాలంటే మనకు స్వస్థత కలగటానికే ఆయన గాయపరచబడ్డాడు. మనకు స్వస్థతను అనుగ్రహించటానికే ఆయన నలగగొట్టబడ్డాడు. నా దేవుని బిడ్డలారా చూడండి, వైద్య శాస్త్రాలను తిరగరాయగలిగినటువంటి దేవుడు, ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు, ఏ రోగము చేతనైనను ఏ వ్యాధి చేతనైనను ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతూ ఎటువంటి నివారణ లేక ఎటువంటి విడుదల స్వస్థత లేక ఉంటున్నటువంటి ప్రతి వారికి కూడా ఆయనే ఆరోగ్యాన్ని కలగజేయగలిగిన దేవుడు. హల్లెలూయా. అందుకని వాక్యం అంటది, నేను నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తా. డాక్టర్లు కాదు, మెడిసిన్ కాదు, హాస్పిటల్స్ కావు. మరి ఎట్లా ప్రభు అంటే, నేను నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాను, నీ గాయాలన్నిటినీ నేను కడతాను. కనుక ఈ రోజున అనారోగ్యం చేత బాధపడుతున్నావేమో, అనారోగ్యపు ఇబ్బందులను బట్టి కృంగిపోతున్నావేమో, అనారోగ్యము చేత ఆలోచించి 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 మనసుకు నెమ్మది లేకుండా సమాధానం లేకుండా అయిపోయిందేమో. కానీ ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఒక శుభకరమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి మాట ఏమిటంటే, నీ గాయాలన్నీ కట్టగలిగిన దేవుడు, నీకు స్వస్థతను ఆరోగ్యాన్ని శీఘ్రముగా అనుగ్రహించగలిగిన దేవుడు ఇప్పుడే నిన్ను తాకి ముట్టి స్వస్థపరిచి నీకు చక్కని ఆరోగ్యాన్ని ప్రభు దయచేయునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిజమే ప్రభా, అయా ఇదిగో నా తండ్రి, నీవు మా యొక్క అయా గాయాలు కట్టగలిగిన దేవుడివి. నీవు మాత్రమే మాకు ఆరోగ్యాన్ని కలుగజేయగలిగిన దేవుడు. నిజమే అయ్యా, రోగ బంధకాల చేత ఎంతోమంది పట్టి పీడించబడుతున్నారయ్యా. వారందరికీ విడుదల దయచేయండి, వారందరినీ మీరు ముట్టండి, ప్రతి వారికి స్వస్థతను మీరు దయచేసి అయా మీరే నా తండ్రి నైనా అయా అయా ప్రతి ఒక్క నా తండ్రి వ్యాధులలో నుంచి నీ బిడ్డలను నా తండ్రి విడిపించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.